రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బండ మల్లేశం అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో సైతం మెడికల్ ఆఫీసర్ క్షమాపణలు చెప్పక తప్పలేదు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బండ మల్లేశం అధ్యక్షతన నిర్వహించారు. ఎజెండా అంశాలపై చర్చించారు. సర్పంచ్ల పదవీ కాలం రేపటితో ముగియనుండడంతో పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఆయా సర్పంచ్లు కోరారు. అనంతరం ఎంపీపీ బండ మల్లేశం గర్భిణులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించాలని, పథకాలు తెలియక పేద కుటుంబాలు కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లి వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారని అన్నారు. ఈ విషయంపై మెడికల్ ఆఫీసర్ను వివరణ కోరగా పొంతనలేని సమాధానం చెప్పడంతో జెడ్పీ చైర్మన్ అరుణ కలగజేసుకుని సమాధానం చెప్పటం నేర్చుకోండంటూ మెడికల్ ఆఫీసర్కి హితవు పలికారు. అధికారులు ఉన్నదే ప్రజలకు పనిచేసేందుకంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతలో మెడికల్ ఆఫీసర్ సారీ అని సమాధానమిచ్చి వెనక్కి తగ్గారు. ఇదిలా ఉంటే నిన్న జరిగిన అర్బన్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా మెడికల్ ఆఫీసర్ తీరుపై జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీ, సెస్ డైరెక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. మెడికల్ ఆఫీసర్పై ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధులు పగబట్టారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఎన్ని సార్లు చెప్పాము, మీకు ఆల్రెడీ చెప్పాము.
ఏరియా హాస్పిటల్కు మేము కూడా రెఫర్ చేస్తాము.
రిఫర్ రిఫర్ చేసి మీరు బాధ్యత తీసుకొని మాట్లాడాలి కదా.
రెఫర్ చేసి బాధ్యత తీసుకుంటారా, తీసుకోవాలి, మీ మీద ఉంది బాధ్యత. అట్లా కాదు కదా, సారీ ఇంకోసారి కాకుండా చూస్తానంటే అది కరెక్ట్ కాదు కదా. దీన్ని తప్పించుకోవడానికి అట్లా ఉండదు కదా.
తప్పించుకునేది ఏం లేదండి, నేను మాట్లాడాను, నేను మా సార్కి కూడా చెప్పాను అక్కడ.
ఆహా, మీరు మాట్లాడితే నేను ఇట్లా మాట్లాడినా అని మళ్ళీ సమాధానం చెప్పాలి ఎంపీపీ గారు చెప్పాలి. నేను మాట్లాడినా ఇక్కడ కాదు, ఏరియా హాస్పిటల్కి మేము రెఫర్ చేస్తాము, మీరు మీరు చెప్పండి, మీ వాళ్ళకి
అట్లా
ఆహా, డైరెక్ట్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు.
చెప్పండి అని.
మేడం నేను ఏం చెప్పిన అంటే ఆల్రెడీ అయితే చైర్మన్ గారికి చెప్పిన, అయితే ఏంటంటే ఆల్రెడీ మీకు నేను ఫోన్ చేశాను.
ఏరియా హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు. ఏరియా హాస్పిటల్ అవును,
చేసిన తర్వాత వాళ్ళ పైసలు ఇంపార్టెంట్ కాదు కదా. అలాగైతే పేషెంట్కి అయితే అవగాహన అయితే చేయాలి కదా. మీరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం కాదమ్మా, ఇట్లయితే మాకు బాగుంటుంది, మీకు చేస్తాం, మీకు ప్రైవేట్ అయినా గిట్ల గవర్నమెంట్ అయినా గిట్ల అని వాళ్ళ అవగాహన అయితే చేసుకుంటారు. వాళ్ళని పట్టించుకోవాలి, పట్టించుకోకపోతే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో మరి చచ్చిపోతాం ఉద్దేశంగా చేయించుకుంటారు వచ్చి చేయించుకుంటారు కదా.
ఎంతైనా పెట్టుకుని చేయించుకోవాల్సిందే కదా.
అట్లా ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా.
కా కాకపోతే ఏం ఏం చెప్పాలంటే మీరు రిసీవ్ చేసుకునే కాడ ఉంటుందమ్మా.
అట్లా
అక్కడ కూడా దబ్బన ఒకవేళ చేయకపోతే ఇది కాదు, దబ్బన ఈ ఈ ప్రాబ్లం వల్ల ఇది ఇక్కడ అయితలేదు అని కూడా సమాధానం చెప్పాలి. మీరు
చిన్న ఆపరేషన్ కదా, గర్భసంచి చేయవలసింది.
చేస్తే చేయించాలి, మీరు కూడా దగ్గరుండి.
వాళ్ళకి పోయింది కదా అట్లా
మీ మండలి కదా, ఇప్పుడు మండలికి అయితే బాధ్యురాలు నువ్వే కదా అధికారి.
మీరే కదా మండలంలో.
నువ్వు అట్లాంటప్పుడు మీరు తీసుకోవాలి, తీసుకొని లీడ్ తీసుకొని చేయించాలి.
అక్కడ ఏమైంది, ఏం జరిగింది అనేది నేను చెప్తాను వాళ్ళకి
చేయించకపోతే సమాధానం కూడా దీనివల్ల అయితే లేదు అని చెప్పాలి.
ఖచ్చితంగా చేయించాను.
ఏమో
మీరు తీసుకోవాలి లీడ్. ఇప్పుడు దాన్ని ఫాలో చేస్తే లాభం ఏముంది?
ఆహా, ఫాలో అప్ అని కాదే.
దాన్ని ఏం చేసినా ఇప్పుడు లాభం లేదు కదా. ఏదన్నా వచ్చినప్పుడు ఎవరన్నా మా ప్రజాప్రతినిధుల ద్వారా ఎవరైనా కూడా లోకల్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ గారు కానీ ఎవరు వచ్చినా కూడా ప్రజల కోసమే కదా. మీరు వాళ్ళు మనము చేసేదే ప్రజల కోసం. ఆ ప్రజల కోసం అయినప్పుడు మీరు ఖచ్చితంగా అక్కడ నిలబడి చేయించాల్సిన బాధ్యత మీది. చేయించకపోతే చెయ్యకపోతే ఇగో ఇట్లుంది అని కూడా సమాధానం చెప్పే బాధ్యత కూడా మీది.
నుంచి ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు రేషన్ కార్డ్స్ కలవు. అందులో అంత్యోదయ కార్డ్స్ వచ్చేసి మూడు వందల పదకొండు అంత్యోదయ కార్డ్స్ కలవు. ఎనిమిది వందల తొంభై రెండు మంది యూనిట్స్ కలరు. దానికి పదివేల ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోల రైస్ కలవు. ఎఫ్ఎస్సి కార్డ్స్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది ఏడు వేల తొంభై ఎనిమిది కార్డ్స్ కలవు. దానికి యూనిట్స్ వచ్చేసి పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు యూనిట్స్ కలవు. దానికి ఒక వంద ఒక ఒక వెయ్యి పదకొండు వందల ఎనభై తొమ్మిది వందల క్వింటాల రైస్ కలవు. ప ముప్పై ఒకటి అంత్యోదయ అన్నపూర్ణ కార్డ్స్ కలవు. దానికి మూడు వందల పది కిలోల రైస్ కలవు. ఇవి ప్రతి నెల ఇంత యూనిట్స్ తోటి వస్తున్నది.
ఉమ్మడి రాష్ట్రంలో మన తెలంగాణ విడిపోయి మన మన తెలంగాణ మనం సాధించుకొని గౌరవ సర్పంచులు పదేళ్ల పాలనలో, ఎందుకంటే ఫస్ట్ ఉన్నవారు ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా గెలిచిన వారు ఉన్నారు మన సొంత రాష్ట్రం వచ్చినాక. అలాగే ఆ రాష్ట్రంలో అనేక విధాలుగా కూడా గ్రామాల రూపురేఖలే మారాయంటే గౌరవ సర్పంచుల ఆధ్వర్యంలో అని మనం చెప్పుకోవచ్చు, గౌరవ సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో కూడా గౌరవ సర్పంచులు చాలా కష్టపడి వాళ్ళ గ్రామాల రూపురేఖలే మారినాయనంటే అది తెలంగాణ ప్రభుత్వం సాధించుకున్నాకనే, మనది మనకు మనం సాధించుకున్నాకనే అనేక విధాలుగా కూడా రూపుదిద్దుకున్నది. అని అధికారులు కూడా వాళ్ళ పాలన కూడా అధికారులది కూడా చాలా వరకు ఉన్నది. కానీ మన తోడ్పాటు ప్రజాప్రతినిధుల ఒత్తిడి కూడా అధికారులకు ఉంటది కాబట్టి వాళ్ళ వాళ్ళ సహకారం కూడా ఉంది కాబట్టి రెండు అధికారులు ప్రజాప్రతినిధులు ఇద్దరు కలిసి జోడెడ్ల బండ్లలాగా పయనిస్తే గాని ఆ గ్రామం అభివృద్ధిలోకి రాదు. ఆ గౌరవ సర్పంచుల ఆధ్వర్యంలో ఇప్పుడు చెప్పుకున్నట్టుగా కూడా క్రిమిటోరియంలు, డంపింగ్ యార్డ్లు, మన